అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజైతే మా ఇంట్లో శివుని పూజ అనమాట. మీకు తెలుసు కదా, బావకి శివుడు అంటే చాలా ఇష్టము. అదే పనిగా రాత్రి ఈ పూలన్నీ బావ చేత్తోనే కుట్టాడు అనమాట మొత్తం అంతా. ఎందుకంటే ఈ వీడియో తీయడానికి ఒక చిన్న ప్రత్యేకత అయితే ఉందన్నమాట. ఇదిగో అమ్మవారిని బావ అయితే రాత్రి నా కోసం వరలక్ష్మి పూజ జరుపుకుంటానని చెప్పాను కదా, అందుకనేసి అమ్మవారి చిన్న ప్రతిమనైతే నా కోసం తెచ్చాడు బెంగళూరు నుంచి. అలాగే చిన్న పీట కూడా తీసుకొని వచ్చాడు. ఈరోజు పూజా మందిరంలో అయితే పెట్టాను. నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మా ఇంట్లో ఈరోజు సోమవారం పూజ అయితే ఇలా జరిగిందనమాట. స్వామివారికి ఇష్టమైన గన్నేరు పూలు, తర్వాత సెంటు జాజులు, చెండు మల్లె పూలు తెచ్చాడు బావ. గులాబీలతో ఇలా అలంకరించుకున్నాను చాలా బాగా. ఇంకా ముందుగా గడపలు చూపించాలి. ఈరోజు చాలా బాగా కుదిరింది ముగ్గు కూడా. ఒకసారి అయితే గడపలు కూడా చూడండి. ఇది చూడండి, ఎంత బాగా కుదిరిందో అసలు ముగ్గు, చాలా బాగా కుదిరింది కదా. ఇలా మొత్తం సింహద్వారానికి అయితే వేసేసాడు బావ. చాలా మంది అడుగుతున్నారు గడపలకి బొట్లు మనం లోపల నుంచి పెట్టాలా బయట నుంచి పెట్టాలా అనేసి. నేనైతే నాకు కూడా తెలీదు, నేను కూడా ఒకరు చెప్తే తెలుసుకునేదాన్ని కాబట్టి నేను చెప్తే ఎవరైనా తెలుసుకుంటారని ఒక చిన్న ఉద్దేశంతో చెప్తున్నాను. నేనైతే గడపలకి బొట్టు కానీ బయట గడప మీద వేసే ముగ్గులు కానీ అవన్నీ లోపల నుంచి చేసుకుంటాను. గుమ్మం ముందర వేసే ముగ్గు మాత్రమే వెళ్ళి బయట మాత్రమే వేస్తాను అనమాట. మనమైతే గడపలకి మనము లోపల నుంచే బొట్లు అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే తులసమ్మను కూడా చూపిస్తా ఒకసారి, దయచేసి చూడండి. ఈరోజు తులసమ్మ కూడా చాలా బాగా చేసుకున్నా పూజ. ఇదిగోండి మా ఇంట్లో తులసమ్మ అనమాట. నాకు చాలా ఇష్టము నిజంగానే. చూడండి, పొద్దున పెట్టాం దీపము, ఇంకా అలాగే దీపం వెలుగుతూనే ఉంది. ఇప్పుడు కొండెక్కడానికి అయితే కొంచెం తయారైందనమాట. ఇవి మా చెట్లో కాసిన చామంతి పూలు అనమాట. ఇది ఇక్కడే తులసమ్మ కోసం అనేసి చెట్టు తెచ్చుకున్నాను కదా, అవి చామంతులు కాసాయి, అందుకనేసి అమ్మవారికి అలంకరించుకున్నాను. ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అందరికీ శ్రీమాత్రే నమః. నమో వెంకటేశాయ. ఓం హర హర మహాదేవ శంభో శంకర. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.